గెలిచింది గెలిచింది నిజమే శుభం తెలియని ఒక ఎంపీగా ఎన్నో సేవలు అందించిన కొత్తపల్లి గీత మీద కొందరు అనేక కుట్ర కుతంత్రాలు చేశారు గతంలో అరకు ఎంపీగా పనిచేసిన కొత్తపల్లి గీత అనేక గిరిజన తండాలకు ఎవరు వెళ్ళని ప్రాంతాల కూడా వెళ్ళి వారికి మంచినీరు మౌలిక సదుపాయాలు సమస్యలను పరిష్కరించిన ఘనత కొత్తపల్లి గీతాకు దక్కింది ఈసారి కూడా ఎల్పిగా పోటీ చేసేందుకు సన్నద్ధమవుతున్న కొత్తపల్లి గీతాపై కొన్ని బోగస్ గిరిజన సంఘాలు ఆమె ఎస్టీ సర్టిఫికేట్స్పై అనేక ఆరోపణలు వాస్తవాలు ప్రచారం చేశారు అంతేకాక కొన్ని కుట్రలు పన్ని ఆమె ఈ ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండేందుకు కూడా వ్యూహాలు రచించారు కొంతమంది తన కులంపై ఆరు నెలల నుంచి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని తనపై జరుగుతున్న తప్పుడు ప్రచారంపై తూర్పుగోదావరి జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు గీత తాను వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని తన కులానికి సంబంధించిన ప్రభుత్వ ఏజిట్ కూడా తన వద్ద ఉందని స్పష్టం చేశారు. బీజేపీకి చెందిన కేకెపికి సత్యనారాయణ రెడ్డి నిమ్మక జయరాజును తనపై తప్పుడు ప్రచారం చేసి మానసికంగా వేధిస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. చేస్తా కొందర మంది విలేకరేజ్ కంప్లైంట్ కూడా జరిగింది. యాక్చువల్లీ ఆంద్ర మా పార్టీల కూడా ఉన్నారు. కాకపోతే వ్యక్తిగతం గా పార్టీపరంగా కాదు అనేది వ్యక్తిగతంగా దిగుతున్నారు. చాలా బ్యాడ్ గాజట్ ని జీఓ క్యాన్సిల్ చేయలేరు. గానీ జీవో ఇచ్చేసి గజట్టును క్యాన్సిల్ చేయడానికి ట్రై చేశారు గవర్నమెంట్ దాని మీద మనం హైకోర్టుకి వెళ్ళాం హైకోర్టులో ఆల్రెడీ ఆ ఆర్డర్ ని సస్పెండ్ చేశారు నా గజటు ఇప్పుడు జయరాజు ఆదివాసొసైటీ ఏర్పాటు చేసి బ్లాక్మెన్ చేస్తున్నారని ఆదివాసీ సొసైటీ పై న్యాయ విచారణ కోరారు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తనను మానసికంగా వేధిస్తూ బెదిరిస్తున్నారని బ్యాంకులో ఇరవై ఐదు కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వడ్డీతో సహా అరవై ఐదు కోట్ల రూపాయలు బ్యాంకుకు చెల్లించినట్లు గీత తేల్చి చెప్పారు బ్యాంక్ అధికారులు కూడా నో డ్యూస్ సర్టిఫికేట్ ఇచ్చారని అప్పులు ఎగ్గొట్టినట్లు తనపై అవాస్తవాలు మాట్లాడి ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు సత్యనారాయణ రెడ్డి జయరాజులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఎస్పీకి కొత్తపల్లి గీత ఫిర్యాదు చేశారు రెసిడెన్షియల్ అడ్రస్ ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడే రాజమండ్రి కోర్టులు తీసుకున్నారని కూడా చెప్పడం జరుగుతుంది సో బ్యాంక్ లో మేము పూర్తిగా కట్టేసిన ఫుల్ సాటిస్ఫాక్షన్ లెటర్ బ్యాంక్ మాకు ఈ కేసు ఇంట్రెస్ట్ లేదని చెప్పి కోర్టులో కూడా ఇది జరిగింది సో కోర్టులో కూడా క్వాష్ పిటిషన్ పెండింగ్ ఉంది అండ్ నో యూ సర్టిఫికేట్ ఇచ్చింది అంటే బ్యాంక్ కోర్టులో అయితే టోటల్ గా కట్టింది అరవై ఐదు కోట్ల వరకు కట్టాము ఎలాంటి ఇంట్రెస్ట్ కూడా మేము రిబేట్ అడగలేదు రిబే ఇంట్రెస్ట్ తో సహా ఫుల్ అండ్ ఫైనల్ సాటిస్ఫాక్షన్ లెటర్ ఇచ్చారు అయితే స్వచ్ఛమైన అమాయకమైన ఆ గిరిజనుల ఆశిస్సులతో అన్ని సమస్యలు అధిగమించి తిరిగి అరకు పార్లమెంటు నుండి బీజేపీ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసేందుకు కొత్తపల్లి గీత సిద్ధమవుతున్నారు ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా తాను నమ్మిన తన జనం అమాయకమైన గిరిజనుల కోసం తన ఊపిరి ఉన్నంత వరకు వారి కోసం సేవను అందిస్తానని నిస్వార్థంగా వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానని ఆమె ముందుకు సాగుతున్నారు అసత్య ప్రచారం చేస్తున్న బోగస్ గిరిజన సంఘాలపై పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు తిరిగి కొత్తపల్లి గీత అరకు ఎంపీగా గెలిచి తమకు మరిన్ని సేవలు అందించాలని అరకు పార్లమెంటు పరిధిలోని గిరిజనులు కోరుకుంటున్నారు